ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. యూట్యూబ్లో డబ్బు కోసం వీడియో చేస్తున్నావు అన్న వాళ్ళు ఉన్నారు, అది నెగిటివ్. వీడియో బాగా చేసావు, గుడ్ అన్నవాళ్ళు ఉన్నారు, అది పాజిటివ్. మరి నేను ఏది తీసుకుంటాను? పాజిటివ్ తీసుకుంటానా, నెగిటివ్ తీసుకుంటానా? నెగిటివ్ తీసుకోను. నా కోసం నా దేవుడు ఏమి అనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. నా దేవుడు అంటూ ఉన్నారు, నువ్వు గుడ్, వీడియో బాగా చేసావు, అదే ఇంపార్టెంట్ కదా. ఈ నెగిటివ్ అనవసరం కదా. మనం ఎన్ని రోజులు బ్రతుకుతాము ప్రపంచంలో? 100 ఏళ్ళు ఉంటామేమో మ్యాక్సిమం. ఎవ్రీథింగ్ వెల్ హెల్తీగా 8 ఇయర్స్, 7 ఇయర్స్ డైట్లో ఉంటే అన్నీ చూసుకోవాలి. 8 ఇయర్స్, 7, 5 ఇయర్స్ అలా ఉంటాము. ఇప్పటికీ ఒక 26 వెళ్ళిపోయాయి. నేను ఏమైనా ఫీల్ అవుతానా? 26 వెళ్ళిపోయాయి. అన్లేక్ ఇంపార్టెంట్. మనం ఎవరో డబ్బు కోసం వీడియోస్ చేస్తున్నావు అంటే నేను ఏమైనా ఫీల్ అవుతానా? అవును. అవుతానా? అవుతానా? లేకపోతే భయపడతానా? నా దేవుడికి భయపడతాను, ఎవరికి భయపడను. So just able keeping busy doing something. నాకు దేవుడు ఏసీ అంటే విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమను అందరికీ తెలుపుకుంటున్నాను. ఎవరో డబ్బు కోసం వీడియోస్ చేస్తున్నావు అంటే ఆపేస్తానా? ఆపేస్తానా? వీడియోస్ చేస్తానే డబ్బులు వస్తాయా? దేవుణ్ణి అడిగితే డబ్బులు ఇవ్వరా? ఇప్పటి వరకు వీడియో చేస్తే బతికామా మేము? వీడియో చేస్తే డబ్బులు వస్తే బ్రతికామా? ఇప్పటి వరకు దేవుడు మమ్మల్ని ఆకాశ పక్షుల్ని పోషించిన నేను మిమ్మల్ని పోషించినా అని వాగ్దానం ఇచ్చారు మాకు. అలాగే పోషించారు. మేము ఏది అడిగితే అది ఇచ్చారు. డబ్బులు అడిగితే ఇస్తారు, ఇచ్చారు. మాకు డబ్బులు ఇచ్చారు, మేము ఏది అడిగితే అది ఇచ్చారు, మమ్మల్ని పోషించారు. ఇక ముందు కూడా పోషిస్తారు. దేవుడిని డబ్బు అడిగితే ఇస్తారు. ఆనాడు మోషే చేతులు ఎత్తి ప్రార్థించగా విస్తారమైన మనులు కురిపించిన దేవుడు, ఇచ్చిన దేవుడు నాకు విస్తారంగా డబ్బులు ఇస్తారు. అంతేగాని నేను వీడియోస్ చేస్తేనే డబ్బులు ఎందుకు వస్తాయి? ఇలాంటి నెగిటివ్ మాటలు నేను తీసుకోను అస్సలు. నేను ఏమంటున్నానంటే నేను ఇలాంటి నెగిటివ్ మాటలు తీసుకోను. నేను ప్రేమించింది దేవుణ్ణి. నేను దేవుడి ప్రేమని తెలుపుకుంటున్నాను వీడియోస్ చేసి. దేవుడు వీడియోస్ చేస్తూ ఉంటాను, నేను మానను. దేవుని గురించి సువార్త చెప్తూనే ఉంటాను. నేను నాకు నచ్చింది చేస్తాను, హ్యాపీగా ఉంటాను. దానికంటే నథింగ్. నెగిటివ్ మాటలు మ్యాటర్సే కాదు అసలు. నెగిటివ్ మాటలు మ్యాటర్సే కాదు, మ్యాటరే కాదు నా దృష్టిలో. హల్లెలూయా.